ఐదవ అధ్యాయము ఆరో వచనము మనం చూసినట్లయితే, యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనము, శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. ఏంటంటే శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా ఏ శ్రమ లేకుండా లేమన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క శ్రమ అనేది ఉంటుంది. మీలో ఎవరికి శ్రమలు లేకుండా ఉన్నారండి? బాధలు లేకుండా, శ్రమలు లేకుండా, ఏమి ఇరుకులు ఇబ్బందులు లేని వారు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. అదే ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు అనమాట. శ్రమ ధూళిలో నుండి పుట్టదు, బాధ భూమిలో నుండి మొలవదు. ముందుగా మనం చూసినట్లయితే ఏడో వచనంలో ఉంటది, చూడండి ఒకసారి. ఏడో ఐదో అదే ఐదో అధ్యాయము ఏడో వచనంలో మనం చూసినట్లయితే, నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు.
నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు. అయితే
చాలక్క. ఇక్కడ మనం చూసినట్లయితే ఏంటంటే నరులు శ్రమ అనుభవించడానికే పుడుతూ ఉన్నారు. ఆమేన్.
ఆమేన్.
కానీ మనమైతే ఒక చిన్న బాధ రాగానే, ఒక చిన్న శ్రమ రాగానే ఏమనుకుంటాం, దేవుడా నాకే ఎందుకు ఈ శ్రమలు పెట్టావు ప్రభువా, నాకే ఎందుకు ఇన్ని బాధలు పెట్టావు అని. కానీ ఇక్కడ దేవుడు మనకి స్పష్టంగా తెలియజేస్తుంది ఏంటంటే అండి, నరులు శ్రమ అనుభవించడానికే పుట్టి ఉన్నారు. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ మీరందరూ ఇక్కడ ఉన్నారు, మీకు శ్రమలు కలిగి ఉన్న ఉన్నాయి అని అంటే అది దేవుని చిత్తం వలన కలిగిన శ్రమే. ఆమేన్. స్పందించండి కొంచెం. హల్లెలూయా.
హల్లెలూయా.
నిప్పురవ్వలు ఎట్లయితే ఇప్పుడు మనం మంటేసినప్పుడు ఎట్లయితే నిప్పురవ్వలు పైకి ఎగురుతూ ఉంటాయో, మానవ రీతిగా మనం పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా శ్రమ అనుభవించడానికి మాత్రమే పుట్టి ఉన్నాం. అంటే శ్రమ అనుభవించడానికి అంటే అది కొద్ది కాలపు అల్పకాలపు శ్రమల్ని మనం అనుభ- అనుభవించడానికి. ఆమేన్.
ఆమేన్.
మనం చూసినట్లయితే సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదో వచనంలో మనం చూసినట్లయితే, సామెతల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదో వచనము, శ్రమ దినమున నీవు కృంగిన యెడల
శ్రమ దినమున నీవు కృంగిన యెడల నీవు చేతగాని వాడవగుదువు.
నీవు చేతకాని వాడవగుదువు. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ ఏమంటున్నారండి భక్తుడు సొలొమోను జ్ఞాని, శ్రమ దినమున నీవు కృంగిపోయినట్లయితే, శ్రమ వచ్చినప్పుడు నాకు ఈ శ్రమ ఉంది, ఇంకా నేను ప్రార్థన చేయలేను, నేను వేస్ట్, ఇంకా నేను దేనికి పనికిరాను అని చెప్పి మనము ఆ శ్రమ గురించి పోరాడకుండా, ఆ శ్రమలో నుంచి బయటికి రాకుండా, ఆ శ్రమలోనే నిలబడుతూ బయటికి రాకుండా మనం అదే శ్రమలో కృంగిపోతూ ఉన్నామైతే ఉన్నట్లయితే మనము చేతకాని వారం అవుతాము. ఆమేన్. కానీ దేవుడు మనల్ని అలా ఉంచాలని అనుకోవట్లేదండి. శ్రమ దినమున మనం కృంగిపోకూడదు. మన యొక్క శ్రమని దేవ మీ భారములన్నింటినీ నా మీద మో వెయ్యండి అని చెప్పి సెలవిస్తున్నాడు దేవుడు. మరి మన శ్రమలే కానివ్వండి, బాధలే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మనం ఏం చేస్తూ ఉండాలండి? దేవుని మీద వేసే వరంగా ఉండాలి. ఆమేన్.
ఏదో శ్రమ వచ్చిందని, బాధ వచ్చిందని మనం కృంగిపోయే వారంగా ఉండకూడదు. ఒకవేళ మనం కృంగిపోయినట్లయితే, శ్రమ దినంలో మనం కృంగిపోతే మనం చేతకాని వారు. దేవుడు మనల్ని చేతకాని వారిగాను, ఎందుకు పనికిరాని వారిగాను సృష్టించలేదని, ఒక గొప్ప మహత్కార్యమును మన ద్వారా జరిగించాలని, అనేక బిడ్డలను ఆయన ఆయన వైపుకి, ఆయన తట్టుకి తిప్పుకోవాలని చెప్పేసానని దేవుడు మనల్ని సృజించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
అలాగే మనకి వచ్చేటువంటి శ్రమలు ఎటు రీతిగా మనము నాకే ఎందుకు ఇన్ని పెద్ద పెద్ద శ్రమలు వస్తాయి, ఎక్కువ శ్రమలు వస్తాయి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు ఏమంటే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనము,
సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు.
మీరు సహింపగలిగిన దానికంటే
మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు.
ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొని మార్గమును కలగజేయును.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకుని మార్గమును కలుగజేయును. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ మనం చూసినట్లయితే ఏం చెప్తూ ఉన్నారండి పౌలు భక్తుడు? సాధారణంగా మానవులకు వచ్చేటువంటి, ఇప్పుడు మనకు వచ్చే శ్రమలన్నీ కూడా మనకంటే ముందున్న భక్తులకే కానివ్వండి, మనకున్న విశ్వాసులకే కానివ్వండి, గొప్ప గొప్ప దైవజనులకు కూడా మనకు కలిగినటువంటి శ్రమలే కానివ్వండి, శోధనలే కానివ్వండి కలిగాయి. అదే చెప్తూ ఉన్నాడు. మామూలుగా మనుషులకు కలిగిన శోధన తప్ప మరి ఏది కూడా మీకు ఎక్కువగా రావట్లేదు. ఒకవేళ మీకు ఎక్కువ శ్రమ వచ్చింది, ఎక్కువ బాధ వచ్చింది అంటే దాని నుంచి ఆ ఆ శోధనల నుంచి తప్పించగలిగే మార్గమును కూడా దేవుడు మనకు చూపిస్తానని సెలవిస్తున్నాడు. ఆమేన్.
ఆమేన్.
దేవుడు నమ్మదగిన వాడు. మనం ఆ శ్రమలో, ఆ శోధనలో దేవునిని నమ్ముకొనినట్లయితే మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గమును కలుగజేయును. ఆమేన్. ఇక్కడ మనకు క్లియర్ గా చెప్తూ ఉన్నారండి పౌలు భక్తుడు, ఒకవేళ మీరు సహింపలేనంత గొప్ప శ్రమ మీకు వచ్చి ఉన్నట్లయితే, సహింపలేనంత గొప్ప శోధన బాధ మీకు కలిగినట్లయితే, దేవుడు ఆ శ్రమలో నుంచి, ఆ శోధనలో నుంచి, ఆ బాధలలో నుంచి మిమ్మల్ని తప్పించి మార్గమును కూడా కలుగజేస్తాడు. ఆమేన్.
ఆమేన్.
ఈ రోజు ఈ దినాన్ని ఇక్కడ కూడిన వాళ్ళలో ఎవరైతే నాకు గొప్ప శ్రమ కలిగింది, గొప్ప బాధ ఉంది, నాకున్న దానిని ఎవరు తీసివేయలేరు అని అనుకుంటూ ఉన్నారో, వాటన్నిటినీ అనుకోకుండా దేవుని మీద మీ యొక్క భారమును వేసి దేవుని మీద ఆధారపడుతూ మీరు మీరు నమ్ముకున్నటువంటి దేవుడు నమ్మదగిన వాడని విశ్వసిస్తూ ఆయన మీద మనం భారం వేసినట్లయితే ఆ శ్రమలో నుంచి, మీరు పడుతున్న బాధలో నుంచి, మీరున్నటువంటి శోధనల నుంచి తప్పించి మార్గమును చూపించడానికి సమర్థుడైనటువంటి వాడు మనం నమ్మిన గొప్ప దేవుడు. ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
అలాగే ఆ, ఐదో అధ్యాయము ఎనిమిదో ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, యోబు గ్రంథము ఐదో అధ్యాయము ఎనిమిదో వచనము, యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
అయితే నేను దేవుని ఆశ్రయించుదును, దేవునికే నా వా- వ్యాజ్యమును అప్పగింతును.
అయితే నేను దేవుని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను. ఆమేన్. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, పైన శ్రమ ఉంది, బాధ ఉంది, నరులు శ్రమానుభవానికే పుడుతూ పుడుతూ ఉన్నారు అని చెప్పేసి అని చెప్తున్నాడు. కానీ కింద ఏడవ వచనం ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, ఇవన్నీ నాకు కలిగి ఉన్నాయి, కానీ నేను ఎవరిని ఆశ్రయిస్తున్నాను? రాజులని, మనుష్యుల్ని, ధన సంపదలు కలిగిన వారిని కాదు. అయితే నేను దేవునిని ఆశ్రయించేదను.
దేవుని ఆశ్రయించుదును.
ఆమేన్. ఎంత గొప్ప మాట అండి. మనము కూడా మనకు కలిగి ఉన్నటువంటి బాధలే కానివ్వండి, ఎటువంటి ఇరుకు ఇబ్బందులు మీరున్న స్థితిలో ఎవరిని ఆశ్రయించవద్దండి. తన భర్త, మన భర్తలనే కానివ్వండి, ఇరుగు పొరుగు వారినే కానివ్వండి, సహోదరుని, బంధుమిత్రులు, ఎవరిని ఆశ్రయించినా హేళన చేసేవారు, అపహసించేవారే కానీ ఎవరు కూడా మన యొక్క బాధల్ని తీర్చివేసేవారు కాదు. ఆమేన్. కానీ ఇక్కడ యోబు భక్తుడు ఏం సెలవిస్తున్నాడు?
ఆమేన్.
వీటన్నిటిలో కూడా అయితే నేను యెహో దేవునిని ఆశ్రయించెదను. మనం కూడా ఈ దినం నుంచి మనకు కలిగి ఉన్న శ్రమలు, శోధనలు అన్నింటిలో కూడా మనం ఎవరిని ఆశ్రయించే వారిగా ఉండాలండి?
దేవుని
దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆమేన్.
ఆమేన్.
అయితే దేవునిని ఆశ్రయించి దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను.
అప్పగించుదును.
దేవుని మ- కానీ మనం ఏం చేస్తాం? ఒకవేళ దేవుని ఆశ్రయించినా కానీ మన యొక్క వ్యాజ్యమును మనమే బాధిస్తూ ఉంటాం. మనకున్న ఇతరులతోనే కానివ్వండి, మనం ఎవరితోనైనా పగపడుతూ ఉం- అంటే కోపంగా ఉంటే, శత్రువులు ఎవరైనా ఉంటే వారిని మనమే తిడుతూ ఉంటాం. కానీ మన యొక్క వ్యాజ్యాన్ని దేవుడికి అప్పగించే వారంగా ఉండమన్నమాట. కానీ ఇక్కడ యోబు భక్తుడు ఏం సెలవిస్తూ ఉన్నాడంటే, నేను దేవుని ఆశ్రయిస్తాను, అలానే నా వ్యాజ్యమును కూడా దేవునికే అప్పగించెదను.
అప్పగిస్తా.
ఆమేన్.
ఆమేన్.
మనం కూడా ఇక నుంచి మన యొక్క వ్యాజ్యమును దేవునికి అప్పగించే వారంగా ఉందుము గాక.
ఆమేన్.
ఆమేన్. అలాగే మనం చూసినట్లయితే మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూసినట్లయితే, మొదటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము పదకొండవ వచనము,
యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలము ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి.
యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడు. ఆమేన్.
ఆమేన్.
ఇక్కడ ఏమని సెలవిస్తున్నారండి భక్తులు? యెహోవాను ఆశ్రయించండి, మన బలమును కాదండి. ఎవరి బలమును ఆశ్రయించాలంట?
దేవుని బలము.
దేవుని బలమును ఆశ్రయించాలి. మనం ఎవరి బలమును ఆశ్రయించే వారంగా ఉన్నాము చెప్పండి? మనల్ని మనం పరిశీలన చేసుకున్నట్లయితే మనము మనకున్న పరిస్థితులను బట్టి ఎవరి బలమును ఆశ్రయిస్తూ ఉన్నాము? ఇక్కడైతే దైవజనులు కానివ్వండి, భక్తులు కానివ్వండి సెలవిస్తూ ఉన్నారు, యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెదకుడి. ఏదో మనకి శ్రమ ఉన్నప్పుడు, బాధ కలిగినప్పుడు కాదండి. అక్కడ యోబు భక్తుడు ఏ రీతిగా చెప్పి ఉన్నాడో అలానే ఈ దినవృత్తాంత గ్రంథంలో కూడా సెలవిస్తూ ఉన్నారు. ఏమనంటే యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును కూడా ఆశ్రయించాలి.
ఆయనకున్నటువంటి బలము కొద్ది మాత్రందేనా అండి? ఆయనకున్న బలం ఎటువంటిది? ఈ సర్వంనే ఒక నోటి మాటతో సృష్టించి ఉన్నాడు. మరి ఆయన యొక్క బలం ఎంత గొప్పదై ఉంటది? ఎంతమంది పరాక్రమశాలులను కలిపితే ఆయన యొక్క బలం ఉంటదండి. మరి అటువంటి గొప్ప దేవుని యొక్క బలమును మనం ఆశ్రయించకుండా ఈ లోకంలో మనకున్న చిన్న చిన్న సామర్థ్యములను బట్టి మనకున్నటువంటి వాటి కోసమే వారి దగ్గరికే మనం వెళ్ళి వారి యొక్క ఆశ్రయాన్ని మనం కోరుకుంటూ ఉన్నాం. కానీ మనం ఇక్కడ నుంచి అటు రీతిగా ఉండకూడదు అనమాట. మనము మన దేవుడైన సజీవుడైన గొప్ప దేవుడిని, మహాగణుడైన దేవుణ్ణి, ఆయన యొక్క బలమును ఆశ్రయించే వారంగా ఉందుము గాక.
ఆమేన్.
ఆమేన్. అలాగే ఏమ ఏమ మరి ఒకసారి ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే, అయితే నేను దేవునిని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను. ఫస్ట్ వచనంలో అయితే దేవునిని ఆశ్రయించమన్నారు. అది మనం ఇందాక చూసాం. ఆయన బలమును ఆశ్రయించాలి, దేవునిని ఆశ్రయించాలి, ఆయన సన్నిధిని నిత్యము వెతకాలి. మరి వ్యాజ్యము సంగతి ఏంటండి? మనకున్నటువంటి కోపమే కానివ్వండి, మనకున్నటువంటి పగ, ఆయన దేవుడు ఇక్కడ యోబు భక్తుడు ఒక్కడే చెప్తూ ఉన్నాడా, మీ వ్యాజ్యమును దేవునికి అప్పగించండి అని చెప్పేసానని. మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూసినట్లయితే పంతొమ్మిది పన్నెండు పంతొమ్మిది
పదమూడు. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తును అని ప్రభువు.
దేవుని ఉగ్రతకు చోటియ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది.
ఆమేన్.
ఆమేన్.
ఏమంటండి ఇక్కడ? పగ తీర్చుకొనక మనకి మనమే మనమే మన శత్రువులకు కానివ్వండి, మనల్ని ద్వేషించే వారికి కానివ్వండి, మనం అంటే ఇష్టపడని వారికే కానివ్వండి, మనం ఏం చేయకూడదు అంటే పగ తీర్చుకొనకూడదు.
కొనదు.
నేను వాళ్ళంతా చూస్తాను, నేను వాళ్ళ సంగతి చెప్తాను అని మనం ఎంత మాత్రం కూడా మాట్లాడకూడదు అంటండి. యోబు ఏ రీతిగా అయితే తన యొక్క వ్యాజ్యమును దేవునికి అప్పగించాడో అదే రీతిగా ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో మనం చూసాడు. ఆయన కూడా భక్తుడు ఏమంటూ ఉన్నాడండి, పగ తీర్చుట నా పని అని దేవుడు సెలవిచ్చాడంట.
నా పని.
ఇదేమి పౌలు భక్తుడు సెలవివ్వట్లేదండి, యేసుక్రీస్తు ప్రభువారే చెప్పి ఉన్నాడంట. ఏమని? పగ తీర్చుట నా పని, ప్రతిఫలం కూడా ఇచ్చేవాడిని నేనే అని చెప్పి. ఇక నుంచి కూడా మనము మన యొక్క వ్యాజ్యములే కానివ్వండి, మనకున్నటువంటి ప్రతిదీ కూడా దేవునికే అప్పగించాలి. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
దేవునిని ఆశ్రయించే వారిగాను, దేవునిని మన యొక్క వ్యాజ్యమును అప్పచెప్పే వారిగాను మనం ఉండాలన్నమాట. దేవునిని ఆశ్రయిస్తే మనకి ఎటువంటి రీతి ప్రతిఫలం కలుగుతుంది అని మనం చూసినట్లయితే ఒకసారి చూడండి. కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనంలో మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనము,
సింహం పిల్లలు లేమి గలవై ఆకలి కొనును,
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి గొనును,
యెహోవా ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఆమేన్.
ఆమేన్.
ఏంటంటే సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును. సో సింహం ఎక్కడ, సింహపు పిల్లలు కానీ సింహం కానీ ఆకలితో ఉంటాయి కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదంటండి. అసలుకి సింహం అంటే ఏంటి? ఆ, అడవిలో అన్ని జంతువుల మీద రాజే సింహము. ఆ రాజు యొక్క పిల్లలైన ఆకలితో పస్తులుంటాయి కానీ యెహోవాను ఆశ్రయించే వారు ఏ మేలు అంటే ఇప్పుడు మనకున్నటువంటి ధనలేమే కానివ్వండి, ఆరోగ్యమే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఎటువంటి లేమి లేకుండా సమస్తమును కూడా సర్వ సమృద్ధితో నింపుటకు సిద్ధమై ఉన్నాడు అనమాట మన దేవుడు. ఎప్పుడు మనము ఆయన పాదముల యొద్దకు వెళ్ళి ఆయనను ఆశ్రయించే వారంగా ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే దేవుడు మనకి సమస్తమును కూడా ఏ మేలు కూడా కొదువు లేకుండా చూస్తాడు. ఆమేన్.
ఆమేన్.
మరి మనకి సమస్తమును సమృద్ధిగా కలగాలి, అన్ని రీతులుగా నేను ఆశీర్వదింపబడాలి, అన్ని రీతులుగా నేను దీవించబడాలి, ఆరోగ్యపరంగానే కానివ్వండి, ఆత్మీయంగా కానివ్వండి, అన్ని విషయాల్లో నేను మంచిగా ఉండాలి అంటే మనం చేయవలసిందల్లా ఏంటండి చెప్పండి? యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు.
ఏ మేలు?
ఆమేన్.
ఆమేన్.
మరి మనకున్నటువంటి లేములన్నీ కూడా కొదువతో లేములన్నీ కూడా తీర్చబడాలి అంటే మనం ఏం చేయాలంటే యెహోవాను ఆశ్రయించే వారంగా ఉండాలి. యోబు భక్తుడు చెప్తూ ఉన్నాడు, నేను దేవునిని ఆశ్రయించెదను. మరి మనం ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నామండి? మనం కూడా ఇక్కడి నుంచి యెహోవాను ఆశ్రయించే వారంగా, మన యొక్క వ్యాజ్యమును దేవునికి అప్పచెప్పే వారంగా ఉందుముగాక. ఆమేన్.
ఆమేన్.
మనము ఆయనకి మనము ఆయనని ఆశ్రయించి మన వ్యాజ్యం ఆయనకు అప్పగిస్తే తొమ్మిదవ వచనంలో చెప్తూ ఉన్నాడు ఆయన ఏం చేస్తాడో మన గూర్చి.
ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు.
ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. పదవచనం కూడా చదవండి.
ఆయన భూమి మీద వర్షం కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేసే చేయువాడు చేయువాడు.
ఆయన భూమి మీద వర్షం కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింప చేయువాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఏమని చెప్తూ ఉన్నారండి? అద్భుత కార్యములు, లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడు, భూమి మీద వర్షం కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు. ఇక్కడ దేవుడు మనం దేవునిని ఆశ్రయించి మన యొక్క వ్యాజ్యమును దేవునికి అప్పగించినట్లయితే పరిశోధింపజాలని మహాకార్యములు ఎవరి గూర్చి అండి? మన గూర్చి. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో, ఎవరైతే వారి యొక్క వ్యాజ్యమును దేవునికి అప్పచెప్తారో వారి కోసం దేవుడు ఏం చేస్తాడంటండి? పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని, మనం కౌంట్ చేయడానికే వీల్లేనన్ని అద్భుత క్రియలు.
లెక్కలేనన్ని అద్భుత క్రియలు. ఆమేన్.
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 మన జీవితంలో మనం పుట్టిన దగ్గర నుంచి చూసినట్లయితే వేల వేలు లెక్కేసుకోవచ్చా దేవుడు మన పట్ల చేసిన అద్భుతాలు?
ఇంకా ఎక్కువే. ఇక్కడ ఇక్కడ చెప్పిన రీతిగానే లెక్కలేని అద్భుత క్రియలు. అసలు మనం ఇప్పటికే సజీవులుగా బ్రతుకున్నామంటే అది నిజంగా గొప్ప అద్భుతమే. కరోనా టైంలోనే కానివ్వండి, విడిగా అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వ్యక్తి మరలా ఇంటికి వస్తున్నారు అంటే అది ఒక అద్భుతమే. ఆమేన్.
ఆమేన్.
మరి ఇన్ని పరిస్థితులు, కరోనానే కానివ్వండి, అనారోగ్య పరిస్థితులు కానివ్వండి, ఆర్థిక లేమినే కానివ్వండి, ఎన్నో పరిస్థితులు బట్టి నిన్నటికి నిన్న విమానము ఇదై రెండు వందల నలభై తొమ్మిది మంది ఏమో చనిపోయారంట. ఇద్దరు పసిపిల్లలు కూడా ఉన్నారంట. పసిపిల్లలు ఏం చేశారండి? కానీ మనకి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి దేవుడు మనల్ని ఇంకా సజీవంగా లెక్కలేని అద్భుతాలు మన జీవితంలో చేస్తూ ఉన్నాడంటే దేవుడు మనల్ని ఇంకనూ ఆయన చిత్తంలో ఆయన పాత్రగా వాడుకోవాలని ఆశిస్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
నిజంగా దేవుడు మన పట్ల ఎన్నో లెక్కలేని అద్భుత క్రియలు చేశాడు. అలానే ఆయననే భూమి మీద వర్షమును కురిపించువాడు. ఇప్పుడు ఈ దినాన వర్షం పడుతుంది, రేపు దినాన పడదు అంటే అది సమస్తమును కూడా జరిగించేవాడు ఎవరై ఉన్నారండి? యెహోవానే. ఆమేన్.
ఆమేన్.
పొలముల మీద, కొన్ని పొలముల మీద నీళ్లుంటాయి, మంచి పంటలు పండుతూ ఉంటాయి. ఒకటే ఊర్లో ఉంటారు, కానీ కొన్ని పంటల్లో మాత్రం మంచిగా పొలములు పండుతాయి, కొన్ని కొంతని మాత్రం పండవు. ఎందుకంటే ఎవరైతే దేవుడిని ఆశ్రయిస్తారో, ఎవరైతే వారి యొక్క వ్యాజ్యమును దేవునికి అప్పచెప్తారో వారిని మాత్రమే దేవుడు వారి పొలముల మీద మాత్రమే నీళ్ళని ప్రవహింపజేస్తాడు. ఎవరైతే తన యొక్క స్వార్థ ఏమంటారు తమ యొక్క బలమును తమ యొక్క ధనమును బట్టి అతిశయిస్తూ దేవునిని ఆశ్రయించకుండా ఉండ ఉంటారో వారిని మాత్రం దేవుడు పట్టించుకోడండి. దేవుడు స్పష్టంగా సెలవిస్తూ ఉన్నాడు, నన్ను ఆశ్రయించి నా వారి యొక్క వ్యాజ్యమును నాకు అప్పగించినట్లయితే వారి పక్షాన నేను పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనని అద్భుత క్రియలను, భూమి మీద వర్షమును, పొలముల మీద నీళ్లను ప్రవహింపజేస్తాను. ఆమేన్.
ఆమేన్.
మరి మన జీవితాల్లో కూడా ఇట్టి రీతిగా ఈ మేలులు అద్భుతములు, ఇట్టి రీతిగా మన యొక్క పొలములే కాదండి, మన కుటుంబాలలో ధననిధి నిండాలన్న సమస్తము కూడా ఎవరి మీద ఆధారపడిందండి? మనము మనము దేవుని మీద ఉంచేటువంటి భక్తిని బట్టి, దేవుడి మీద మనకున్నటువంటి ప్రేమను బట్టి ప్రతిదీ కూడా మనము దేవునికి ఎట్టి రీతిగా భయభక్తులు కలిగి ఉంటామో దానిని బట్టే దేవుడు మనకి ప్రతిఫలం అనేది ఇస్తూ ఉంటాడండి. ఆమేన్.
ఆమేన్.
చివరిగా యోబు, అదే యోబు గ్రంథం ఐదో అధ్యాయం పదకొండవ వచనం మనం చూసినట్లయితే,
అట్లు ఆయన దీనులను ఉన్నత ఉన్నత స్థలములలో నుంచును,
అట్లు దీనులను ఉన్నత స్థలములలో నుంచును,
దుఃఖపడ దుఃఖపడు వారిని క్షేమమును లేవనెత్తును.
దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఆమేన్.
ఆమేన్.
మరి ఎవరైతే పైన చెప్పిన విధంగా అట్లు ఆయన దీనులను, ఎవరినండి? గర్విష్ఠులని, అహంకారులను, దేవుడు అంటే భయభక్తులు లేని వారిని అని సెలవిస్తూ ఉన్నాడు. ఇక్కడ క్లియర్ గా చెప్తూ ఉన్నారండి. అట్లు ఆయన పైన చెప్పినవన్నీ చేసి ఆయన దీనులను ఎక్కడ ఉంచుతాడంటండి?
ఉన్నత
ఉన్నత స్థలములలో. అందరితో సమానంగానో లేకపోతే అందరికంటే హీనంగానో ఉంచుతానని సెలవివ్వట్లేదు. ఎవరైతే ఆయన మాట విని ఆయనకి ఇష్టపూర్వకంగా నడుస్తారో, దీనత్వం కలిగి ఉంటారో వారిని ఎక్కడ ఉంచుతాడంటే ఉన్నత స్థలములలో.
ఉన్నత స్థలములలో ఉంచును.
నేను ఉన్నత స్థలమునకి ఎక్కబడాలి, నేను అందరికంటే ఉన్నత పొజిషన్ లో ఉండాలి అని మనము ఆశించినట్లయితే పైన చెప్పినవన్నీ కూడా మనం చేయాలండి. ఆమేన్.
ఆమేన్.
ఇక నుంచి మనం అందరం కూడా దేవుడు చెప్పినట్లు వింటూ ఉన్నత స్థలంలో నిలబడదుము గాక. ఆమేన్.
ఆమేన్.
అలానే దుఃఖపడు వారిని ఎక్కడికి లేవనెత్తుతాడంటండి?
క్షేమమునకు
క్షేమమునకు. నేను కృంగిపోయి ఉన్నాను, నేను దుఃఖంలో ఉన్నాను, నిట్టూర్పులు విడుస్తూ ఉన్నాను, నాకంటూ ఎవరు లేరు అని మనం కృంగిపోయిన స్థితిలో కూడా ఆయన మనల్ని ఎక్కడికి నడిపిస్తాడండి? మన కన్నీరు తుడిచి, మన యొక్క కన్నీరు నాట్యంగా మార్చి, మన ఈ దుఃఖం అంతటిని తీసివేసి క్షేమమునకు, మనం ఎటువంటి క్షేమము లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నామో ఆ స్థితులన్నింటినీ కూడా తీసివేసి దేవుడు మనల్ని క్షేమమునకు నడిపిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
మొదటి పేతురు రాసిన పత్రిక మనం చూసినట్లయితే ఐదో అధ్యాయము ఆరో వచనం మనం చూడండి ఒకసారి.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
దీన మనస్కులై ఉండుడి.
ఎటువంటి మనస్కులు గలవారు ఏమన్నాడండి?
దీన మనస్కులు
దీన మనస్కులై ఉండాలి. అదే ఆరో ఆరో వచనం స్టార్టింగ్ నుంచి మనం చూసినట్లయితే దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును.
అనుగ్రహించును.
ఆయన కృప లేకపోతే మనం ఈ దినాన ఉన్నా కానీ లేనట్టేనండి. అవును కదండి? ఈ దినము మనము కలిగి ఉన్నాము అంటే కేవలం అది దేవుడు ఇచ్చినటువంటి కృప, దేవుడు మన పైన చూపుతున్న కృప, మనకి దేవుడిస్తున్న ప్రేమ సమస్తమును కలిగిన బట్టే. ఏదైనా మనం కలిగి ఉన్నామంటే దేవ ప్రతిదీ కూడా నీవిచ్చిన కృపేనయ్యా, నాదంటూ ఏమీ లేదు ప్రభువా, సమస్తము నీవిచ్చిన కృపే అని చెప్పి మనం చెప్తూ ఉండాలి. ఇక్కడ మనం చూసినట్లయితే క్లియర్ గా చెప్తూ ఉన్నారు, అహంకారులను ఎదిరించి, అహంకారులను ఎదిరించి దేవుడి దీనులకు ఏమిస్తాడంటే కృప అనుగ్రహిస్తాడు. దేవా నీ కృపను నాకు ఇవ్వ ఇవ్వవా అని చెప్పేసాడండి. మనం దీనత్వం కలిగి దీన మనసుతో ఎవరైతే ఆయన యొక్క బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉంటారో వారిని తగిన సమయమందు హెచ్చించే దేవుడై ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
మనం హెచ్చింపబడాలి అంటే అది మన చేతిలో లేదండి. మన యొక్క చదువుకున్నటువంటి స్థితిని బట్టి కాదు, మనకున్నటువంటి ధన సంపదలను బట్టి కాదు, దేనిని బట్టి కాదండి. మనం హెచ్చింపబడాలి అంటే అది కేవలం దేవుని చేతిలోనే ఉంటది. మనం ఎంత అయితే దేవుని సన్నిధిలో తగ్గించుకుంటూ దీన మనస్కులై ఉంటామో, విరిగి నలిగిన ప్రా విరిగి నలిగిన మనసుతో ప్రార్థనలు చేస్తూ ఉంటామో, నిత్యము ఆయన సన్నిధిని వెతుకుతూ ఉంటామో, అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని తన యొక్క ఉన్నత స్థితిలోనికి నడిపిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మరలా మనం ఒకసారి మొదటి నుంచి చూసుకున్నట్లయితే ఆరో వచనంలో నుంచి, ఇప్పుడు మనకున్న శ్రమల నుంచి, బాధల నుంచి తప్పించడానికి సమర్థుడైన వారు ఎవరండి? మనం నమ్మినటువంటి గొప్ప దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
మనకున్న శ్రమలే కానివ్వండి, బాధలే కానివ్వండి, వాటన్నిటి నుంచి కూడా తప్పించే వారు ఎవరంటే మనం నమ్ముకున్నటువంటి గొప్ప దేవుడు. ఆమేన్.
ఆమేన్.
ఎనిమిదవ వచనంలో క్లియర్ గా చెప్తున్నాం, నేను దేవుని ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును. మరి మనం కూడా ఇక నుంచి మనకున్న కష్టములు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు అన్నింటిలో నుంచి కూడా మనం ఏం చెప్తూ ఉండాలండి? ఇక దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు, మా చెయ్యి విడిచిపెట్టేశాడు, మమ్మల్ని మర్చిపోయాడు. అప్పుడు రూతు నయోమి వారి యొక్క భర్తలు చనిపోయినప్పుడు నయోమి ఎంతగా విసుక్కుందంటండి. ఎంత విసుక్కున్నా కానీ దేవుడు ఆమె యొక్క చెయ్యిని విడిచిపెట్టలేదు. మరి మనం కూడా ఈ దినాల్లో మనకున్న పరిస్థితులను బట్టి దేవుని విసుక్కోకూడదండి. దేవా నువ్వు ఎందుకు ఈ పరీక్ష పెట్టావు అని, దేవా నువ్వు ఈ పరీక్షను పెట్టావు ప్రభు, ఆ పరీక్షలో నేను ఎట్టి రీతిగా ఇంకా ముందుకెళ్ళాలి, ఆ పరీక్షను నేను ఎట్టి రీతిగా పాస్ అవ్వాలి, ఈ పెట్టినటువంటి శోధనల నుంచి నేను తప్పించుకొని మరలా ఎట్టి రీతిగా నేను మంచి ఆరోగ్యంలో పొందుకోవాలి, ఈ అనారోగ్యంలో నుంచి నన్ను విడుదల దయచేయి, ఈ బలహీనత నుంచి నాకు విడుదల దయచేయి అని చెప్పి మనం ఉన్న శోధనలను బట్టి, శ్రమలను బట్టి, బాధలను బట్టి మనం కృంగిపోకుండా వాటిలో నుంచి నాకు విడుదల దయచేయని దేవుని ఆశ్రయించే వారంగా ఉండాలండి. ఆమేన్.
ఆమేన్.
దేవుని ఆశ్రయించి మన యొక్క వ్యాజ్యమును దేవునికి అప్పగించే వారంగా మనం ఉన్నట్లయితే దేవుడు మన పక్షాన పరిశోధింపజాలని మహాకార్యములు, లెక్కలేనని అద్భుత క్రియలను చేయవాడై ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.
మనం అదే రీతిగా దీనత్వం కలిగి, విరిగి నలిగిన మనస్సు కలిగి దేవుని సన్నిధిలో మనము ప్రార్థిస్తూ ఉన్నట్లయితే, ఇంకా నా ప్రార్థనకి జవాబు రావట్లేదు, నేను ఎన్ని సంవత్సరాలుగా నేను ఇదే ప్రార్థన చేస్తూ ఉన్నాను, భర్తలు మారాలని కానివ్వండి, మా కుటుంబాలు కట్టబడాలని కానివ్వండి, సంబంధాలు పెళ్ళిళ్ళు అవ్వాలని చెప్పేసి గర్భఫలం నిమిత్తమే కానివ్వండి, ఎన్నో ప్రార్థనలు గత కొన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం కానీ మాకు ప్రతిఫలం రావట్లేదు అని చెప్పేసి మనం ఉండొద్దండి. మనము విడిచిపెట్టకూడదు ఆ ప్రార్థనలన్నింటినీ, అట్లానే కంటిన్యూ చేస్తూ ఉండాలి. దేవుడు ఒక దినాన మనల్ని పరీక్షించి పరీక్షించి ఈ బిడ్డ విసుగక నిత్యము ప్రార్థిస్తూ ఉంది, నిత్యము నా పాదాల చెంత ఉంటుంది అని చెప్పేసానని దేవుడు కరుణిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
దీనులకు కృప అనుగ్రహించడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. అహంకారులను ఎదిరిస్తాడు. ఒక ఒక టైం వస్తుంది, అహంకారులు ఎంత ఎగిసి ఎగిసి పడుతున్నా కానీ వారిని అను చూస్తూ చూస్తూ ఒక దినాన వారిని అహంక అహంకారం అంతటిని కూడా తొలగించి వారిని ఎదిరించి మనకి కృప కృప అనుగ్రహిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
ఎవరైతే దీనత్వం కలిగి ఉంటారో, దీన మనస్కులై ఉంటారో వారిని దేవుడు వారికి కృప అనుగ్రహించి వారిని ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఆమేన్.
ఆమేన్.
ఈ చిన్న వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించును.
ఆమేన్.
అందరికి చప్పట్లు కొడదాం.